హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తిరుమల లడ్డూపై ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. భారతదేశంలో ఏ పని చేసినా ఆధార్ కార్డు లేకుండా ముందుగా సాగదు. మరి ముఖ్యంగా ప్రభుత్వ పథకాలకు ఈ ఆధార్ కార్డు తప్పనిసరి చేస్తూ అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. అయితే దేశంలో ప్రతి పౌరుడికి ప్రథమ గుర్తింపుగా ఈ ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. ఇది ఇలా ఉంటే ప్రభుత్వ పథకాలే కాకుండా తిరుమల తిరుపతిలో కూడా ఆధార్ కార్డుకు లడ్డూకు టీడీపీ అధికారులు లింక్ పెట్టారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు లడ్డూ కావాలంటే ఆధార్ తప్పనిసరి చేశారు. భక్తుడికి ఒక లడ్డూతో పాటు ఆధార్ కార్డు ఉన్న భక్తుడికి అదనంగా మరొక లడ్డు ఇస్తున్నారు. మొత్తం దర్శనం టికెట్పై ఒక లడ్డు, ఆధార్ కార్డుపై మరో లడ్డు టీడీపీ అధికారులు అందిస్తున్నారు. ఈ నిర్ణయంతో భక్తులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.